హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు మన శరీరానికి A to Z రోగాలన్నీ పోగొట్టే చెట్టుని చూపించబోతున్నాను. అదేవిధంగా దాని గురించి వివరించబోతున్నాను. సో ఈరోజు వీడియో చాలా చక్కగా ఉంటుంది. నేను ఎక్కడా సోది మొదలు పెట్టను. ఏదైతే చెట్టు గురించి చెప్పబోతున్నానో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిగతా ఎటువంటి విషయాలు అయితే నేను చెప్పను అన్నమాట. సో మీరు అందరూ చెప్తున్నారు కదా సోది అని, సో అందుకనే మీకు ఈ వీడియోకి ఎటువంటి రెస్పాన్స్ ఇస్తారు మీరు అనేసి చూస్తాను కదా. సో ఎందుకంటేనండి, వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా ఎవరైతే చూస్తారో వాళ్ళకి ఈరోజు చూపించబోయే చెట్టు చాలా చాలా ఉపయోగపడుతుంది. మీరు ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదు. సో మీ కళ్ళ ముందటే ఉంటుంది, సో మీ దగ్గరనే ఉంటుంది. ఓకేనా? అది ఆ చెట్టు మనకు అన్ని విధాలుగా పనికొస్తుంది, అన్ని విధాలుగా పనికొస్తుందండి. ఓకేనా? ఆ చెట్టు ఏంటో ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాని గింజల గురించి, కాయల గురించి, ఆకుల గురించి, వేర్ల గురించి చెప్తానండి. చెప్పిన తర్వాత దాన్ని ఉపయోగించే పద్ధతిలో ఉంటుందండి. అంటే ఎంత మోతాదులో ఉపయోగించాలి, ఎన్ని రోజులు ఉపయోగించాలి, ఎప్పుడప్పుడు ఏ ఏ సమయంలో ఉపయోగించాలి అనేసి చెప్తాను. సో మీకు ఇంట్రెస్ట్గా ఉన్నవాళ్ళు సో వీడియోని చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు అస్సలు అర్థం కాదు. తర్వాత మీరు కామెంట్ చేస్తారు, చెట్టు పేరు చెప్పలేదు, దీన్ని ఎలా యూజ్ చేయాలి అని రకరకాలుగా అడుగుతారు. నేను అన్ని నిదానంగా, ఒకవేళ వీడియో లెంత్ అయినా పర్వాలేదు కానీ చాలా చక్కగా వివరిస్తానండి మీకు. ఓకేనా? సో మీకు చెట్టును కూడా చూపించు క్లియర్గా చూపిస్తాను అన్నమాట. ఓకే, సో మరి ఆ చెట్టు గురించి చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకైతే సబ్స్క్రైబ్ అనేది నల్లగా కనపడుతుంది, అంటే వెనకాల నల్లగా కనపడుతుంది, సబ్స్క్రైబ్ అనేది తెల్లగా కనపడుతుంది. ఆ సబ్స్క్రైబ్ అనేది నొక్కంగానే ఆ వెనకాల నల్లదనేది వెళ్ళిపోద్ది అన్నమాట. సో సబ్స్క్రైబ్ అనేది కనిపిస్తుంది. దాని పక్కనే ఒక బెల్ బటన్ వస్తుందండి. సబ్స్క్రైబర్ బటన్ నొక్కంగానే బెల్ బటన్ వస్తుంది. ఆ బెల్ బటన్ నొక్కంగానే మీకు ఆల్ అనే బెల్ చూపిస్తుంది. ఆల్ అనే బెల్ నొక్కంగానే వెంటనే బెల్ అనేది నల్లగా మారిపోతుంది. ఎవరికైతే బెల్లు నల్లగా మారిపోతుందో సబ్స్క్రైబర్ పక్కన, వాళ్ళు మన ఛానల్ని పూర్తిగా సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు. ఓకేనా? అలా సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకి నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీరు డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది. అక్కడి నుంచి నా వీడియోలు చక్కగా చూడొచ్చు, ఎక్కడా ఎతకాల్సిన అవసరం లేకుండా. ఓకేనా? ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు సపోర్ట్ ఉంటుంది. సో వీడియో నుంచి నేను సోది పెట్టకుంటే నాకు ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది, నేను డైరెక్ట్గా దాని గురించి మ్యాటర్ చెప్తుంటే ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది అని నాకు తెలిసిపోద్ది. ఎంతమంది వీడియో చివరిదాకా చూస్తున్నారనేది కూడా తెలిసిపోద్ది. ఒకవేళ ఈ వీడియోకి మంచి రెస్పాన్స్ ఇస్తే సో మీకు ఎక్కడ సోది పెట్టకుండా డైరెక్ట్ మ్యాటర్ గురించే చెప్తానన్నమాట. సో సపోర్ట్ చేయండి. సో మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీకు ఇన్స్టాగ్రామ్లో ఏదైనా నా గురించి అఫీషియల్గా అంటే మీకు ఎవరికైనా చెప్పుకోలేని సమస్యలు ఏదైనా ఉంటే ఇన్స్టాగ్రామ్లో రండి. How to solve matter official అనేది మన ఇన్స్టాగ్రామ్ ఉంటుంది అని కొత్తగా క్రియేట్ చేశాను మీకోసమే, ఓకేనా. సో అక్కడికి వచ్చి నన్ను చాట్ చేయండి. సో డెఫినెట్గా మీకైతే సమస్య గురించి వివరిస్తాను అనమాట. సో నేను చెప్పబోయే చెట్టు ఏమో కాదండి, ఇదే చెట్టు చూడండి. ఈ చెట్టు మనకు అందరికీ పనికి వస్తుంది. రైతు పెట్టుకుంటే రైతుకు లాభం ఇస్తుంది చక్కగా చూసుకుంటే. అదేవిధంగా దీన్ని మనం చక్కగా వాడుకుంటే ఇది మన శరీరానికి ఉపయోగపడుతుంది, ఓకేనా. మన శరీరానికి ఒక్కటి కాదండి, అన్ని విధాలుగా పనికొస్తాయి. దీని కాయల నుంచి, ఓకేనా, దీని కాయల నుంచి, వేర్ల నుంచి, పువ్వుల నుంచి, పువ్వులు అయితే వెళ్ళిపోయాయి, కాయలు పడ్డాయి. సో పత్తి కూడా ఇక చూడండి, ఇక్కడ పత్తి కూడా కొంచెం ఇప్పుడిప్పుడే పలుకుతున్నాయి. ఈ ఎవరి చేను ఏమో కానీ బ్రహ్మాండంగా అయితే ఈ చేను అయితే బ్రహ్మాండంగా ఉంది ప్రతి చోట. సో ప్రతి రైతుకు ఇలాంటి ఉండాలని కోరుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇది పత్తి చెట్టు అండి, ఓకేనా. పత్తి చెట్టు దీని కాయలు మనకు ఉపయోగపడతాయి. అదేవిధంగా దీని కాయల నుంచి వచ్చిన పత్తి మన ఏదైతే ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి వస్త్రం లెక్క కాపాడుతుంది, ఓకే. అన్ని విధాలుగా అయితే పనికొస్తుంది. చూడండి, మీకు దగ్గర కూడా చూపిస్తాను, ఓకే. చూడండి, ఇగో పత్తి గింజలు, పత్తి చెట్టు మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక పత్తి చెట్టు అంటే అందరికీ తెలిసిపోతుంది కాబట్టి పత్తి గింజలు మనం చూడండి, ఈ పత్తి గింజలు అనేది ఉంటుంది లోపల. సో కాయలలో గింజలు అనేది ఉంటుంది. ఆ పత్తి గింజల్ని మనం ఏం చేయాలంటేనండి, బియ్యపు నీటిలో అంటే బియ్యం కడిగే నీటిలో నానబెట్టాలి. నానబెట్టి రుబ్బి మన పేస్ట్ లెక్క చేసుకొని ఎక్కడైతే వాపులు, అదేవిధంగా గడ్డలు, అదేవిధంగా ఎక్కడైతే దురద ఉంటుందో అక్కడ వాటిని మనం అప్లై చేసుకున్నట్లయితే, ఉపయోగించినట్లయితే బ్రహ్మాండంగా రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఎవరికైనా సరేనండి, వ్యవసాయం చేసే వాళ్ళకి, అదేవిధంగా ఇంట్లో ఉండే వాళ్ళకి ఏంటంటే తేలు కానీ, లేదా పిల్లులు కానీ, లేదా వెలుకలు కానీ, లేదా కోతి, వీరి ఏదన్నా సరేనండి, ఇంట్లో ఉండే కీటకాలైనా లేదా అడవులలో ఉండే చిన్న చిన్న కీటకాలైనా ఇసపురుగు ఏదైనా ఉంటాయి కదా. సో అవి కరిచినప్పుడు మనకు ఏదైతే మనం ఇది పత్తి గింజలు బియ్యం కడిగిన నీటిలో నానబెట్టి పేస్ట్ లెక్క మనం తయారు చేసుకున్న వాటిని మనం గడ్డలు అదేవిధంగా వాపులు ఉన్న చోట మనం అప్లై చేసుకుంటే, అదేవిధంగా విషపూరితమైన పాములు కానీ లేదా తేళ్ళు కానీ ఏదన్నా సరే, బల్లులు కానీ ఏదన్నా వేసినప్పుడు మనం వాటిని మనం అక్కడ అప్లై చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉపశమనం అనేది కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా పత్తి వేరు, పత్తి చెట్టు వేరు ఉంటుంది కదా. సో పత్తి చెట్టు వేరును నానబెట్టి రుబ్బి, ఓకేనా, దాని రసాన్ని మనం తయారు చేసి రోజుకు 2 పూటలు మనం కనుక దాన్ని కనుక అప్లై చేసినట్లయితే బ్రహ్మాండంగా రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. చూడండి, పత్తి చెట్టు గురించి ఇన్ని లాభాలు అయితే ఉన్నాయి. ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటేనండి, ఏదైతే పత్తి చెట్టు ఆకుల్ని పువ్వుల్ని, ఓకేనా, ఏదైతే మనం ఉడకబెట్టుకొని తోటకూర వండినట్టు వండి మనం రోజు కనుక తిన్నట్లయితే మనకు ఎన్నో లాభాలు, మన శరీరంలో ఏదైతే ఉన్నాయో అన్ని లాభాలకి పనికొస్తుంది. ఓకేనా. ఇంకొకటి నుండి మన అతి ముఖ్యమైనది ఏదైతే ఉందో దాని అసలు మాల ఏదైతే ఉందో మన శరీరంలో ఏదైతే కోల్పోయామో, ఇంత తప్ప నేను ఏం చెప్పలేను. మన శరీరంలో ఏదైతే కోల్పోయామో అది తప్ప నేను ఏం చెప్పలేము. ఎందుకంటేనండి నిన్న మొన్న వీడియోలో యూట్యూబ్ అనేది పసిగట్టింది నాపై. ఓకేనా. సో కొంచెం అర్థం చేసుకోండి, నేను ఎందుకని చెప్తున్నాను, అంత డీటెయిల్స్గా ఎందుకు చెప్పట్లేను అంటే మనం చెప్పే వీడియోలన్నీ అవే అనుకోండి, దాని గురించే అనుకోండి, కానీ మనం చెప్పే మాటలన్నీ యూట్యూబ్ అనేది వింటూ ఉంటుంది, ఇతను ఏం చెప్తున్నాడు, దేని గురించి చెప్తున్నాడు అనేసి. సో నేను చెప్పే వీడియోలన్నీ యూట్యూబ్ దానికి సంబంధించిన వీడియోలు అనుకొని, ఓకేనా, కొన్ని కొన్ని నేను ఎప్పుడు అప్లోడ్ చేసినా దానికి రివ్యూ అనేది చేస్తుంది, లేదా వారానికి ఒకసారి రివ్యూ అనేది చేస్తుంది. రివ్యూ చేసి నా వీడియోని స్టాప్ చేస్తుంది. అందుకనే భయపడుతున్నాను. సో దయచేసి ఏమీ అనుకోకండి. ముఖ్యంగా ఈ పత్తి ఆకుల పసర్ని మనం తీసుకొని, ఓకేనా, పత్తి ఆకుల పసర్ని తీసుకొని, ఓకే, ఏంటంటేనండి ఈ పత్తి ఆకుల పసరి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను. మజ్జిగలో ఉడకబెట్టాలండి వీటిని. ఓకేనా. ఈ పత్తి ఆకుల్ని శుభ్రంగా కడుక్కొని, సో ఇలాగే తెచ్చుకోరాకండి, ఎందుకంటే పత్తి చేను ఉన్నప్పుడు సో ఏదన్నా సరే రైతులు ఏదన్నా అవి బాగుండడానికి ఏదైతే పురుగులు ఉంటాయో అవి పోవడానికి ఏదో పిచికారి చేస్తారు కదా. సో కొంచెం వీటిని ఒక 2-3 గంటలు నీటిలో నానబెట్టి శుభ్రంగా కడుక్కొని తీసుకొచ్చి ఎవరైతే ఇప్పుడు నేను చెప్పబోతున్నానో ఆ ప్రక్రియను మీరు ప్రయత్నం చేయండి. ఇప్పుడు తీసుకొచ్చిన ఆ విధంగా తీసుకొచ్చిన పత్తి ఆకుల పసర్ని తీసి సో అందులో మీరు కొంచెం పటిక బెల్లం, ఓకేనా, పటిక బెల్లం కంపల్సరీగా ఆయుర్వేద షాపుల్లో, ఇప్పుడు కిరాణా షాపుల్లో కూడా దొరుకుతుంది. సో ఈ మన పత్తి ఆకుల పసరు తీసిన పసరులో కొంచెం పటిక బెల్లం వేసుకొని రోజుకు 2 పూటలు 20 ml అండి, ఓకేనా, 20 ml ఏదైనా సరే మీకు ml అర్థం కాకపోతే మనకు జ్వరం వచ్చినప్పుడు, అదేవిధంగా మనకు ఏదన్నా దగ్గు వచ్చినప్పుడు టానిక్ అనేది ఇస్తారు. సో అందులో పైన మూతలో 20 ml, 50 ml, 75 ml అనేసి ఉంటా ఉంటుంది. సో ఆ మూత తీసుకొచ్చి మీరు, ఓకేనా, 20 ml so ఏదైతే తయారు చేసుకున్న పసర్లో కొంచెం పటిక బెల్లం కలుపుకొని 20 ml రోజుకు మీరు పాలలో కనుక తీసుకున్నట్లయితే, ఉదయం కానీ సాయంత్రం కానీ తీసుకున్నట్లయితే మీకు ఏదైతే మీరు ఏదైతే కావాలి అని వీడియో ఓపెన్ చేసి వచ్చారో దానికి ఎక్కడ లేని ఏదైతే ఉందో అది కంపల్సరీగా వస్తుంది. ఏదైతే పత్తి చెట్టు వల్ల చాలా లాభాలు ఉన్నాయి. పత్తి చెట్టు గింజలు, అదేవిధంగా ఆకుల పసరు, వేరు, ఓకేనా? మనకి ఏదన్నా సరే ఏదున్నా కూడా మనకు ఒకవేళ గడ్డలు ఉన్నాయి అనుకోండి, ఇప్పుడు మనకు మామూలుగా కొంతమందికి ఏదో మనం ఏదైనా తిన్నప్పుడు వేడి గడ్డలు అనేది వస్తూ ఉంటాయి. ఆ ఏడు గడ్డలు వచ్చినప్పుడు కూడా ఏదైతే ఈ పత్తి ఆకులు ఉన్నాయి కదా, సో మజ్జిగలో ఉడకబెట్టి, ఓకేనా, ఉడకబెట్టిన ఆకుల్ని తీసి ఏదైతే మనకు పత్తి మన ఏదైతే వేడిగడ్డలు ఉంటాయో ఆ గడ్డల పైన కట్టినట్లయితే సో ఆ గడ్డలు తొందరగా మారడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఆ గడ్డ పైకి వచ్చినప్పుడు మనకు నొప్పి అనేది బాగా అనిపిస్తూ ఉంటుంది. ఆ నొప్పి తక్షణమే వెళ్ళిపోవడానికి చాలా చాలా బాగా అయితే అనిపిస్తుంది. సో ఇంకొకటి మన కంటికి మంట అనేది వస్తూ ఉంటుంది. అది ఏడి వల్లనో లేదా మన ఏదన్నా మన శరీరంలో ఏదన్నా ఎక్కువైనప్పుడు, కొవ్వు ఎక్కువైనప్పుడు దేని వల్లనో అర్థం కాదు. మన హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కంటి చూపు అనేది చాలా బ్రహ్మాండంగా ఉంది, మీ కంటి అనేది బాగానే ఉందని అంటారు. కానీ సో అది ఎందుకు మనకు వస్తుందో మనకు ఎవరికి అర్థం కాదు. అటువంటి సమయంలో ఏదైతే ఈ పత్తి ఆకులు మీరు ఏదైతే మజ్జిగలో ఉడకబెట్టి, ఓకేనా, ఉడకబెట్టిన ఆకుల్ని మీరు కంటి రెప్పలపై ఇలా కట్టుకొని మనం ఏదో కంటి ఆపరేషన్ చేపించుకున్నప్పుడు ఎలా కట్టుకుంటారో ఆ విధంగా కట్టుకొని ఒక 20 నిమిషాలు కనుక ఉంచినట్లయితే సో ఆ తర్వాత తీసినట్లయితే కంటి మంట అనేది వెళ్ళిపోయి సో మన చూపు కూడా చాలా చక్కగా రావడానికి చాలా చాలా బాగా అయితే ఆస్కారం ఉంటుందండి. ఓకేనా? సో ఇంకొకటి అండి, సో ఇంకొకటి ఇప్పుడు నేను పత్తి ఏదైతే ఆకుల పసర్ని మీరు పటిక బెల్లంలో కలిపి సో రోజుకు 20 ml 20 ml తీసుకుంటే బాగుంటుందని చెప్పాను కదా. ఇంకొకటి అండి, ఎవరైనా సరే మోతాదుగా వాడండి. ఒక రోజు మీరు యూజ్ చేయాలి అనుకుంటే ఒక రోజు ఈ విధంగా యూజ్ చేయండి. సో మీకు మంచిగా అనిపిస్తే మాత్రం సో మీరు డైరెక్ట్గా యూజ్ చేయండి, మంచిగా అనిపించకపోతే మాత్రం సో మానేయండి. ఇంకొక పద్ధతి అనేది చెప్తాను. పత్తి చెట్టు వేర్లు ఉంటాయి కదండి, ఆ పత్తి చెట్లు వేర్ని మీరు, ఓకేనా, సో మజ్జిగలో ఉడకబెట్టి, ఓకేనా, లేదా మీరు ఏదైతే బియ్యం కడిగిన నీళ్లు ఉంటాయో అందులో నానబెట్టి బయటికి తీసేసి, సో ఈ రెండిట్లో ఏది చేసినా పర్వాలేదు, బియ్యం కడిగిన నీటిలో నానబెట్టి లేదా మజ్జిగలో ఉడకబెట్టి, సో ఈ రెండిట్లో ఏ పద్ధతి చేసినా బాగుంటుంది. సో ఈ రెండిట్లో ఏ పద్ధతి చేస్తే ఆ పద్ధతిని ఎంచుకోండి. అలా చేసిన తర్వాత ఎవరైతే ఉడకబెట్టిన ఏదో మజ్జిగలో ఉడకబెట్టిన ఈ పత్తి చెట్టు వేరుని తీసుకొచ్చి బాగా రుబ్బాలండి. అంటే పేస్ట్ లెక్క చేసుకొని ప్రతి అర స్పూన్ టీ స్పూన్ ఉంటుంది కదా, సో అందులో అర స్పూన్ ఏదైతే ఆ పేస్ట్ ఉంటుందో ఆ పేస్ట్ని మీరు పాలలో కలుపుకొని తాగినట్లయితే మీరు ఎక్కడ లేని ఉత్సాహంగా అయితే మీరైతే ఉంటారండి. సో అంతే తప్ప దానికి మించి నేను ఏమైతే ఎక్కువ చెప్పను, ఎందుకంటే యూజ్ చేసిన తర్వాత మీకే తెలిసిపోద్ది అన్నమాట. సో అంతటి పవర్ అంతే మన పవర్ కూడా చెప్పకూడదు ఇందులో. సో అంతటి బెనిఫిట్ అయితే గింజల్లో, అదేవిధంగా కాయల్లో, దాని వేర్లో, పత్తి చెట్టులో ఉంటుందండి. పత్తి చెట్టు చాలా చాలా ఉపయోగం అయితే మనకైతే ఉంటుందండి. ఓకేనా? సో దీని విధంగా మీరు ప్రయత్నం చేసి చూడండి, అన్ని విధాలుగా పనికొస్తాయి. గద్ది, తామర, కంటి చూపు, అదేవిధంగా కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఓకేనా, నరాల బలహీనత, చాలా చాలా అయితే పత్తి చేను వల్ల చాలా, పత్తి చెట్టు వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. అన్ని విధాలుగా పనికొచ్చేది పత్తి. మనకు కాయలతో పాటు లోపల గింజలు అనేది ఉంటాయండి. ఇగో ఇలాంటి సో గింజలు కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇగో <clears throat> ఇలా ఉంటుంది. సో ఇది ఇలా ఉంటుంది అన్నమాట. సో పత్తి ఎవరికైనా తెలిసే ఉంటుంది కానీ సో ఇగో లోపల గింజలు అనేది కూడా ఉంటాయండి.
ఇగో ఈ గింజ, ఇది ఈ గింజ మీరు కనుక ఇలా తీసుకొని బాగా ఉడకబెట్టినట్టయితే లోపల గింజ ఇంకా కాలే, ఇప్పుడే కదా పాపం, ఇప్పుడే. ఇగో ఇది లోపల చూడండి గింజలు ఎలా ఉన్నాయో కనిపిస్తుందా? సో ఇలా ఉంటాయన్నమాట. చూడండి, ఇలా చక్కగా ఉంటాయండి. పత్తి చెట్టు మన అన్ని విధాలుగా పనికొస్తాయి. సో మీరు యూజ్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా యూజ్ చేయండి. సో దీని గురించి ఇంకా పూర్తి డీటెయిల్స్ తెలుసుకొని మీరు యూజ్ చేయాలనుకుంటే చేయండి. ఓకే ఫ్రెండ్స్, పత్తి చెట్టు గురించి ఇవన్నమాట. సో చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో మీకు ఏదైనా సందేహాలు ఉంటే మాత్రం కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో దాన్ని రివీల్ చేస్తాను. సో వీడియో ఇప్పుడు దాకా చూసిన వాళ్ళు లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోకపోతే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సో నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి, షేర్ చేయండి. సో అందరికీ బాయ్.